రైతు సోదరులకు నమస్తే అండి. ఇది నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి NDCH 2112 variety, Skanda variety, new variety అనమాట. ఒకసారి కాపు చూడండి. ఇది Skanda న్యూ వెరైటీ అనమాట. యూనిఫామ్ ఉంటుంది మొత్తం. చివరి కాయ కూడా చూడండి, యూనిఫామ్ ఉంటుంది. కొంచెం లెంత్ చూడు, సూపర్ కాపు అనమాట. ఇది కాపు కూడా చాలా దగ్గరకు వచ్చింది. ఒక మొత్తం సైజు ఒకే రకం ఉండటం వల్ల ఏంటంటే కోత కూలి కూడా చాలా తక్కువ పట్టిద్ది. కాయ కూడా చాలా నలుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి రంగు కలర్ బాగుంటుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఏదైనా మేము చూసాం గింజలు కనీసం దాంట్లో 90 నుంచి స్టార్టింగ్ ఉంటాయి, 110 దాకా ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే వెయిట్ ఎక్కువ వస్తుంది బాగా. ఇది బాగా చిక్కుకు నలుపు తెగుతీ అని అవుతుంది చూడు. ఇది మూడో బ్రీడ్ అనమాట. ఇది పచ్చికాయ చూడు ఎలా ఉందో. ఇది మూడో తంతే. మూడో తంతెకి కూడా సైజ్ చూడు ఎక్కడ తగ్గలే ఎక్కడ. మీ చేను ఎంత అల్లుకొని అట్లా చేసినా సరే ఎక్కడ తాళ అనేది ఎక్కడ రాలేదండి. ఇంత చేను అల్లకపోతే ఎక్కడైనా సరే గాలి ఆడక తాಳು వచ్చింది ఎక్కువ. తాలు కూడా ఎక్కడ రాలా. వెరైటీ మంచి మంచి వెరైటీ. రైతులు మంచిగా దీన్ని ప్రిఫరెన్స్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు రైతులకి ఏంటంటే సజెషన్ ఏంటంటే ఇది కాటా వస్తుంది, ప్లస్ నల్లి తట్టుకుంటుంది, వైరస్ అయితే రావట్లేదు, 100% గ్యారంటీ. ఇది మార్చి నెల కాబట్టి ఈ టైంలో కూడా చేను ఇలా ఉంది. ఇంత క్వాలిటీ మీద ఇంత పచ్చికాయ కూడా పైన కాదు చూడండి, పచ్చికాయ ఎట్లా ఉంది ఇప్పుడు కూడా. ఇంత పచ్చికాయ ఇట్లా ఈ టైంలో కూడా ఎట్లా ఉందంటే మూడో కాపు అనమాట. అది ఇట్లా ఉందంటే రైతులకి చాలా మేలైన రకం అనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు ఈ సీడు వేసుకోవచ్చు, వేసుకోదగింది అనమాట. ఇది అన్నీ అంటే నల్ల రేగడి కానీ ఎరుపు పొలాలు కానీ ఉంటాయి కదా, ఏ రకమైన సరే ఏ పొలాలైనా సరే ఇది నెంబర్ 1గా ఉంటుంది. ఇది నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి Skanda variety, new variety.